ఓకే. హ్మ్.
25 కాకుండా 25 ఎండింగ్కో
హ్మ్. అంటే ఇంకా ఆ ఎన్నికల ముందు బేస్ చేసుకొని.
వచ్చే ఏడాది ఇస్తే గొప్ప విశేషం అండి.
హ్మ్. హ్మ్.
ఈలోపు ముందు అసలు వీళ్ళందరూ ఆలోచిస్తున్నది ఏంటంటే, ఇప్పటికే ఆల్రెడీ బిగిన్ చేశారు దొంగలు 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 అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
దేశంలో దొంగలు పడ్డారు టైప్లో రాష్ట్రంలో దొంగలు పడ్డారని ఒక ప్రచారం బిగిన్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఏంటది? 50 లక్షల 58 లక్షలు, టోటల్గా 60 లక్షల రేషన్ కార్డులు.
హ్మ్.
ఈ మాట మనం దాదాపుగా ఏడాది క్రితం నుంచి మాట్లాడుకుంటున్నాం.
హ్మ్.
రేపు వచ్చితే జరిగేది ఏంటన్నట్టు, పీపీపీపీలు నడుస్తాయి, అట్లాగే ఇది నడుస్తుంది.
అదే. అవును. హ్మ్.
అదే ఇప్పుడు జరుగుతుంది.
హ్మ్.
దొంగ పెన్షన్లు అని అచ్చెన్నాయుడు మాట్లాడాడు, దొంగ రేషన్ కార్డులని వాళ్ళు ఈనాడు రాసుకొచ్చింది.
అవును. అన్నారు. హ్మ్. హ్మ్. అవును.
అదే జ్యోతి 58 లక్షలు దీని మీద చర్య తీసుకోవాలనేసి.
హ్మ్. హ్మ్. అంటే త్వరలో ఒక 58,00,000 కార్డులు లేచిపోబోతున్నాయి.
అంటే ఏం చేస్తారంటే ఇక రేషన్ కార్డులు అవి తగ్గించేస్తారు.
అదే. హ్మ్.
ఇప్పుడు దీంట్లో తెలివిగా చేయాలంటే, అంటే ఎలాగూ చేద్దాం అనుకుంటున్నారు కాబట్టి మన తరపున ఒక మంచి సలహా ఏంటంటే, చేయదలుచుకుంటే రేషన్ కార్డులు ఎందుకు తీసుకున్నారు అంటే, దొంగ కార్డు అని తెలిసినంటే తమకు అర్హత లేకపోయినా ఎందుకు తీసుకున్నారంటే రేషన్ బియ్యం తీసుకోవడానికి కాదు, ఆరోగ్యశ్రీ కోసం, ఫీజు రియంబర్స్మెంట్ కోసం, ఇళ్ళు లాంటి పథకాల కోసం.
హ్మ్. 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 అవసరం. హ్మ్.
మీరు అలా చేయదలుచుకుంటే ఈ రేషన్ కార్డుల్ని ఉట్టి బియ్యం కార్డుల కిందకి మార్చండి.
హ్మ్.
కేసీఆర్ చేశాడు ఆ పని, ఆహార భద్రత కార్డులు అనేసి పెట్టి కొత్తగా ఈ వర్గానికి, అంటే సింపుల్ లాజిక్ చెప్పాలంటే 15,000 లోపు వాళ్ళకి వైట్ రేషన్ కార్డుల నుంచి 15,000 నుంచి ఆ పైన 30,000 లోపు లేదా 35,000 లోపు ఆదాయం ఉన్నటువంటి వర్గాలకి ఇంకొక కార్డు ఇవ్వండి, వాళ్ళకి బియ్యం తీసేయండి.
హుహు. హ్మ్. అవునవును. హ్మ్. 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 హుహు. అది. అవును.
దాని బదులు.